Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్. కన్నుల పండుగగా చెస్, బ్యాడ్మింటన్ క్రీడాకారులకు బహుమతి ప్రదానం. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. చెస్ లో ద్వితీయ స్థానం పొందిన ఆరాధ్యను అభినందించిన V one zero six A జిల్లా వాసవియన్ నేతలు. చెస్ విజేతలను అభినందించిన వి ఫైవ్ జీరో టీ జిల్లా governor Rashmi Oleti. Shuttle badminton విజేతలను అభినందించిన V one zero one A జిల్లా గవర్నర్. చెస్ విజేతకు V one zero one A జిల్లా గవర్నర్ అభినందనలు. చెస్ విజేతకు వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా గవర్నర్ అభినందనలు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. కన్నుల పండుగగా చెస్, బ్యాడ్మింటన్ క్రీడాకారులకు బహుమతి ప్రదానం. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. తిరుచిలో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మీట్ బహుమతి ప్రదానోత్సవం ఆగస్టు పదకొండవ తేదీ ఆదివారం సాయంత్రం కన్నుల పండుగగా జరిగింది. రెండు క్రీడా ఈవెంట్లలో దాదాపు ఇరవై కేటగిరీల్లో గెలుపొందిన విజేతలకు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ బహుమతి ప్రదానం చేశారు. అంతకుముందు రెండు రోజుల పాటు హోరాహోరీగా జరిగిన చెస్, బ్యాడ్మింటన్ పోటీలలో విజయం సాధించిన విన్నర్స్, రన్నర్స్ కు ట్రోఫీలు, సర్టిఫికెట్లతో పాటు నగదు బహుమతులను రవిచంద్రన్ ప్రదానం చేశారు. చెస్ పోటీలో బాలుర గ్రూప్లో పదిహేను ఏళ్లలోపు కేటగిరీలో మొదటి బహుమతి జి శౌర్య, పదిహేను ఏళ్లలోపు బాలికల కేటగిరీలో ఫస్ట్ ప్రైజ్ లక్ష్మీ శ్రావణి, పదిహేను ఏళ్లు పైబడిన పురుషుల గ్రూప్లో అయ్యప్పన్కు మొదటి బహుమతి, మహిళల కేటగిరీలో జయలక్ష్మికి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ట్రోఫీలు, నగదు బహుమతులు అందజేశారు. బ్యాడ్మింటన్ ఈవెంట్లో నలభై ఐదేళ్ల లోపు క్రీడాకారులకు జరిగిన పోటీలో కె కుమార్, నలభై ఐదేళ్లు పైబడిన పురుషుల డబుల్స్ కేటగిరీలో విన్నర్గా సింధు సురేష్, కమలేశ్వరి, ఉమెన్ సింగిల్స్లో ఆర్ అగనలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ మాట్లాడుతూ రెండు ఈవెంట్లలో విన్నర్స్, రన్నర్స్ కి అభినందనలు తెలిపారు. త్రుటిలో గెలుపు తప్పిన వారు క్రీడా స్ఫూర్తితో ముందుకెళ్లి విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఒక క్రీడాకారుడిగా తనకు ఆటలలో గెలుపు ఓటముల భావోద్వేగాలు తెలుసన్నారు. గెలుపొందడం కంటే అద్భుతంగా ఆడడం, మంచి ప్రదర్శన చూపడం ముఖ్యమన్నారు. దేశంలో వివిధ ప్రాంతాల నుంచి VCI నిర్వహించిన ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మీట్ కు ఉత్సాహంగా వచ్చి పాల్గొన్న క్రీడాకారులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
చెస్లో ద్వితీయ స్థానం పొందిన ఆరాధ్యను అభినందించిన V one zero six A జిల్లా వాసవియన్ నేతలు. V one zero six A జిల్లా తరపున ఆగస్టు పది పదకొండు తేదీలో తిరుచిలో జరిగిన అంతర్జాతీయ స్థాయి చదరంగం పోటీలో ద్వితీయ స్థానం సాధించిన సంకా ప్రదీప్త ఆరాధ్యను జిల్లా వాసవియన్ నేతలు అభినందించారు. ఈమె రమా సర్వేశ్వరరావుల కుమార్తె. ప్రస్తుతం నవభారత్ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటుంది. అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran, international executive vice president చేతుల మీదుగా గోల్డెన్ మెడల్ తో పాటు ఐదు వేల రూపాయల నగదు మొత్తాన్ని అందుకుంది. ఈ సందర్భంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా sports meet incharge international vice president Kadavendi Srinivas, Reguri Hanumantharao, స్థానిక ఎంపీటీసీ రేగురి వాసవి అభినందించారు. ఈ నెల ఇరవై ఐదున జరిగే జిల్లా కేబినెట్ సమావేశంలో ఆరాధ్యను సన్మానించినట్లు గవర్నర్ తెలిపారు. చెస్ విజేతలను అభినందించిన V five zero two A జిల్లా governor Rashmi Oleti. V five zero two A జిల్లాకు చెందిన అయ్యప్పన్ మరియు నిఖిలేష్లు అంతర్జాతీయ చెస్ పోటీలు పదిహేనేళ్లకు పైబడిన విభాగంలో ప్రథమ, ద్వితీయ బహుమతులు గెలుచుకున్న నేపథ్యంలో గవర్నర్ రష్మి ఓలేటి వారిని అభినందించారు. షటిల్ బ్యాడ్మింటన్ విజేతలను అభినందించిన V one zero one జిల్లా governor. V one zero one జిల్లాకు చెందిన VASAVI CLUB కాజీపేట సభ్యులు మాధం శెట్టి సంపత్, వాసవి క్లబ్ కాశీబుగ్గకు చెందిన డి సంతోష్లు నలభై ఐదేళ్ల పైబడిన విభాగంలో షటిల్ బ్యాడ్మింటన్ పోటీల్లో తృతీయ బహుమతి పొందిన నేపథ్యంలో గవర్నర్ వారిని అభినందించారు. వీరు రెండు వేల ఐదు వందల రూపాయల నగదు, మొమెంటోలను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా అందుకున్నారు. చెస్ విజేతకు వి వన్ జీరో వన్ జిల్లా గవర్నర్ అభినందనలు. వి వన్ జీరో వన్ జిల్లాకు చెందిన వాసవి క్లబ్ హన్మకొండ సభ్యురాలు పి సుమతి కుమార్తె లక్ష్మీ శర్వాణి పదిహేను సంవత్సరాలలోపు బాలికల విభాగం చెస్ పోటీల్లో ప్రథమ బహుమతి గెలుచుకున్నారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా ఏడు వేల ఐదు వందల రూపాయల నగదు మరియు ట్రోఫీలను అందుకున్న నేపథ్యంలో గవర్నర్ ఇతర వాసవి నేతలు అభినందించారు. చెస్ విజేతకు వి టూ వన్ సిక్స్ జిల్లా గవర్నర్ అభినందనలు. వి టూ వన్ సిక్స్ జిల్లా వాసవి క్లబ్ వనిత అనకాపల్లికి చెందిన కె జయలక్ష్మి తిరుచిలో జరిగిన ఇంటర్నేషనల్ చెస్ పోటీలో ప్రథమ బహుమతి గెలుచుకున్నారు. ఈ సందర్భంగా గవర్నర్ యలమర్తి నరసింహారావు ఆమెకు అభినందనలు తెలిపారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.